ఈరోజు భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కాలంలో రిజర్వేషన్ల కోసం వేసిన సైమన్ కమిషన్కు ఎంతైతే ప్రాధాన్యత ఉన్నదో, ఈరోజు షమీమ్ అఖ్తర్ గారి నేతృత్వంలో జరిగిన కమిషన్కు అంత ప్రాధాన్యత ఉన్నదనే విషయాన్ని మేము స్పష్టంగా స్పష్టం చేస్తున్నాం. కాబట్టి రిజర్వేషన్ల కోసం జనాభాను ప్రధానం చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రిజర్వేషన్ల సిస్టాన్ని తీసుకొచ్చిండో, కాబట్టి జనాభా రేషియో ప్రకారం ఆ రిజర్వేషన్లను ఎస్సీలలో ఉన్న అన్ని కులాలకు పంచే విధంగా జనాభా నిష్పత్తి ప్రకారం ఏబిసిడి వర్గీకరణ చేయాల్సిందిగా మేము కమిషన్ చైర్మన్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ లేకపోవడం వల్ల దాదాపు ఈ ఉమ్మడి రిజర్వేషన్ విధానం వల్ల మాదిగా మాదిగ ఉపకులాలు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కమిషన్ చైర్మన్ గారు అన్ని అంశాలను ఆధారం చేసుకొని స్పష్టం చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఇప్పటికే షెడ్యూల్ కులాల రిజర్వేషన్లో జరుగుతున్న అసమానతల విషయంలో జస్టిస్ లోకూర్ కమిషన్ కానీ, జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ కానీ, జస్టిస్ రామచంద్రరావు కమిషన్ కానీ, వివిధ రాష్ట్రాలు కూడా ఈ అసమానతల మీదనే చర్చించి విద్యా, ఉద్యోగ.